రియల్ చేంజ్ అంటే గేమ్ చేంజర్ ఎక్కడ స్టార్ట్ అయిందంటే, మినిస్ట్రీ ఆఫ్ పంచాయతీరాజ్ వాళ్ళు ఒక ఆడిట్ ఆన్లైన్ అనే అప్లికేషన్ స్టార్ట్ చేశారు. సో దాని పేరు అది స్టేట్ కంట్రీ వైడ్గా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అక్కడ గేమ్ స్టార్ట్ అయింది. అది 2019లో ఏ స్టేట్ స్టార్ట్ చేయకముందే మన స్టేట్ ముందుగా స్టార్ట్ చేయడము, దానికి సార్ ఇనిషియేటివ్ తీసుకొని అందరిని ఎంకరేజ్ చేయడము, ప్రత్యేకంగా నన్ను ఎంకరేజ్ చేయడము, నా ఐడియాస్ని ఎంకరేజ్ చేయడము, దాంతో మళ్ళీ కోర్ కమిటీస్, టీమ్స్ ఫామ్ చేయడము. సో అలా చేసిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ వైజ్గా ప్రజెంట్ టెక్నాలజీని యూజ్ చేసుకుంటూ అందరినీ ట్రైనప్ చేయడము, అందరినీ సెన్సిటైజ్ చేయడము, అక్కడ నుంచి మన డిపార్ట్మెంట్ యొక్క doing traditional audit, traditional method ఏదైతుందో ఆ మెథడ్ని చేంజ్ చేసుకుంటూ కొత్త డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ సైడ్ మనం మూవ్ అవ్వడం జరిగింది. అక్కడ నుంచి ఎంత స్పీడ్ జరిగిందంటే, audit online first year 50%, second year 100%, third year 100%, అలా నేషనల్ వైడ్గా ప్రతిసారి మనం ముందుండి చేయడము. దాంట్లో ప్రత్యేకంగా సార్ చెప్పిన వెంటనే ఉన్న డిపార్ట్మెంట్లో ఆఫీసర్స్ నుంచి కింద జూనియర్ ఆడిటర్స్ వరకు అందరూ వాళ్ళ వాళ్ళ రోల్స్ ప్లే చేయడము అండ్ వాళ్ళు మోటివేట్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. దీన్ని మనం ఏమంటామంటే చేంజ్ మేనేజ్మెంట్ అంటాం. అది మన డిపార్ట్మెంట్లో అంత ఈజీ కాదు, కానీ సార్ యొక్క డిఫరెంట్ ఇన్నోవేటివ్ ఐడియాస్ తోటి, ఆ చేంజ్ మేనేజ్మెంట్ టెక్నిక్స్ తోటి అందరినీ సెన్సిటైజ్ చేయడం జరిగింది. ప్లస్ అందరి కోఆపరేషన్ వల్ల we could able to stand first in the nation. So ఈ ఫస్ట్ అనే నేషన్ తోటి ఏమైందంటే మన తెలంగాణ స్టేట్ ఆడిట్ డిపార్ట్మెంట్ మిగతా స్టేట్ వాళ్ళకి ఆదర్శంగా నిలవడం జరిగింది. అంటే ఇది ఒక సార్ యొక్క ఐడియాస్ తోటి ఏదైతే ఫామ్ అయిందో అది మనందరికీ, మన డిపార్ట్మెంట్కి ఖ్యాతినిచ్చింది. సో దాంతో మహారాష్ట్ర వాళ్ళు, మధ్యప్రదేశ్ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు, కేరళ వాళ్ళు, సో ఇట్లా many states they have approached us. They have some states taken training in the online mode, some states మన దగ్గర విజిట్ చేయడం జరిగింది. It's a very big achievement. అంటే మనం చేసే పనిని మిగతా వాళ్ళకి ఆదర్శంగా నిలవడం అనేది అంత ఈజీ కాదు. ఎందుకంటే 600 ఆడ్ ఎంప్లాయీస్ ఉన్న డిపార్ట్మెంట్లో మనం ఇది పర్ఫామ్ చేసినప్పుడు మిగతా వాళ్ళకి ఆదర్శంగా నిలవడం అంత చాలా పెద్ద విషయం ఇది.